Mahadev. ఈ దక్షేశ్వర్ మహాదేవ్ మనకి ఈ యొక్క మహామృత్యుంజయ మందిరంలో ఉంటారు. కాశీఖండం ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది అధ్యాయాలలో ఈ దక్షేశ్వర్ మహాదేవ్ గురించి చెప్పబడింది. అంటే మీకు ఆల్రెడీ తెలుసు, ఈ దక్షేశ్వర్ మహాదేవ్ ఎవరో కాదు, సాక్షాత్ మన సతీదేవి యొక్క తండ్రి. అంటే ఆయన ఆయన మీకు ఈ వృత్తాంతం అంతా తెలుసు. అంటే సతీదేవి యొక్క మరణానికి కారణమైనటువంటి దక్ష ప్రజాపతిని యొక్క ఈశ్వరుడు శిరస్సు ఖండన చేస్తే మేక తల పెట్టుకుని కాశీకి వచ్చి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి, అయ్యో ఎంత పెద్ద తప్పు చేశానో, ఈశ్వరుడి అమంగళుడు అనుకున్నాను, అలా అనుకోవడం వల్ల నాకు ఎంతో ఇష్టమైనటువంటి పుత్రిక చనిపోయింది, కాబట్టి ఈ మహాపాపము నుండి నేను బయటపడాలి. కాబట్టి అలా ఆయన ప్రార్థన పూజ చేయగా తపస్సు చేయగా మళ్ళా అమ్మవారు సతీదేవి మేనకా కూతురుగా హిమవంతుడి పుత్రికగా పుట్టి పార్వతిగా వచ్చి మళ్ళా ఈశ్వరుని పెళ్లి చేసుకుని ఈశ్వరుడు పార్వతీదేవి కాశీ వచ్చి అప్పుడు ఆయనకి దర్శనమిస్తే అప్పుడు మేక తలపై మామూలు తల వస్తుంది. అప్పటి వరకు ఆయన తపస్సు చేసిన ప్రదేశమే శివలింగమే ఈ దక్షేశ్వర్ మహాదేవ్. ఎవరైతే ఈ దక్షేశ్వర్ మహాదేవుని దర్శనం చేస్తారో మనకి ఈ జన్మలోనే కాదు ఎన్నో జన్మల నుంచి కూడా మనకి అహంకారం ఉంటుంది. మీరు మేకను చూసారనుకో, మేక కానీ పొట్టేలు కానీ అది తల అది గుద్దుకుంటూనే ఉంటుంది. నేను ఒకసారి కాశీలోనే చూశాను. మీరు హరిశ్చంద్ర ఘాట్ దగ్గరికి వెళ్ళారనుకోండి, అక్కడ చాలా మంది ఏం చేస్తారంటే మనకి ప్రతీకగా ఒక మేకను ఒక పొట్టేలను వదిలిపెడతారు. అక్కడ మీరు వెళ్ళినప్పుడు చూడండి, అక్కడ ఉంటాయి. అయితే నేను ఒక వచ్చిన కొత్తలో చూస్తున్నాను, ఒక మేక కావాలని ఆ హరిశ్చంద్ర ఘాట్ ఉన్నటువంటి ఆ గుడి దగ్గర కొట్టుకొని కొట్టుకొని తల కొట్టుకొని తల పగిలి చచ్చిపోయింది. అంటే దీని అర్థం ఏంటంటే మన అహంకారమే మన పతనానికి కారణం. అంటే మన అహంకారం వల్ల మనం చనిపోయామనుకోండి, ఇక మళ్ళీ ఎన్ని మూర్ఖపు జన్మలు ఎత్తాలో మనం. సాక్షాత్ సతీదేవి అంటే అమ్మవారు పుత్రికగా పుట్టి ఉన్నప్పుడు ఇంటిలో కూడా దక్షుడికి కూడా అంత అహంకారం ఉన్నది. కాబట్టి మనం ఎంత, సాక్షాత్ అమ్మవారే అక్కడ తిరగాడుతుంది అంటే, అంటే మన కొన్ని కళల ప్రకారం కొన్ని లీలల ప్రకారం సాక్షాత్ అమ్మవారు అక్కడ ఉంది. కాబట్టి ఈ అమ్మవారి యొక్క పద కవళికల వల్ల, ఆ అమ్మవారి యొక్క తేజస్సు వల్ల వారు మారాలి, కానీ మారలేదు. అంటే మనకి పోయే కాలం ఏదో చెప్తారు, క్షమించాలి. అలా ఏదైనా మన చెడు కాలం వచ్చినప్పుడు పక్కన సాక్షాత్ ఈశ్వరుడు ఉన్నా కానీ మనం నమ్మలేము. అదే చెప్తాడు రావణుడికి, రా రావణ, నీవెవరిని పట్టుకుంటున్నావు? సీతతో పెట్టుకుంటున్నావు. రామ అనే పదం వింటేనే నేను ఇక్కడి నుంచి వెయ్యి యోజనాలు దూరం పోతానంటాడు మారీచ రాక్షసుడు. ఆ? నీవు పోయి పోయి సీతమ్మని పట్టుకుంటానంటున్నావు. రామ అనే పదమే భయం నాకు. అటువంటిది ఆయన ధర్మపత్ని సాక్షాత్ ధర్మ స్వరూపం ఆవిడ. ఆవిడ చూస్తేనే అంత అందంగా ఉంది. కాబట్టి ఆవిడ జోలికి వెళ్ళవద్దు రావణ, నువ్వు పోతే పోయావు, నీతో పాటు వంశం మొత్తం నాశనం అయిపోతుంది. అంటే చూడండి ఎంత మంచి రాక్షసుడు అయినటువంటి వాడు చెప్పిన ఆ రావణుడు వినలేదు కదా, దాని పర్యవసానమే ఎంతో ఇది. అంటే ఇది అనమాట దక్షుడు.